శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవ మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. రామ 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 శ్రీరామ. నిన్న దాకా ఏంటంటే పార్వతి ఈ సీతారాములు లక్ష్మణుతో సహితంగా అరణ్యవాసాని కోసం బయలుదేరడం. ఇక్కడికి వచ్చేప్పటికి శ్రీరామచంద్రుడు పర్రిపాలు తెప్పించుకుని కేశపాసం లక్ష్మణుతో జటాచుట ధరించాడు. సీతా సమితుడై జల త్రాగాడు. లక్ష్మణుడు కుశపతాలను సేనపరిచాడు. సీతా సహితుడు సుఖసైపై ప్రవళించాడు. అన్ని ఒక గుహునితో గడిపి గుహుడు నిషాదరాజు, ఆ గుహుడితో చూసి అన్ని వంక పరిచి సీతారాములు కావాలి కాస్తున్నారు, వాళ్ళు కాపలా కాస్తూ ఉన్నారు. ఇంకా ఈరోజు గంగాతరణము భరద్వాజ వాల్మీకి మునులతో సమాగమం. శ్రీరామ జయ రామ శృంగార రామయణి చింతించరాదేవో మనస. శ్రీ మహాదేవి ఇట్లను నిద్రించుచున్న శ్రీరాముని పరికించి గుహుడు కన్నుల నీరు నిండగా వినయపూర్వకముగా లక్ష్మణుడితో, సోదరా, చూసుచుంటివా, దివ్యభవనమున సుందరతరమగు స్వర్ణ పర్యంకముపై శయనించే రాముడు సీతాసహితుడై కుశపత్రమయమగు శయ్యపై నిద్రించినాడు. విధాత రాముని దుఃఖమునకు కైకేయిని కారణము గావించెను. మందర బుద్ధిని విశ్వసించి కైకేయి ఘోర పాపకృత్యము ఆచరించినది అనెను. అప్పుడు అతనితో లక్ష్మణుడు ఇట్లు అనెను, సోదరా, నా మాట వినుము. ఒకని సుఖమునకు గాని దుఃఖమునకు గాని వేరెవరును కారణము కాదు. మానవుని పూర్వకృత కర్మమే అతని సుఖమునకు గాని దుఃఖమునకు గాని కారణమగుచూ ఉండును. పరులెవరో సుఖదుఖములకు కారణము తలచుట తెలివి తక్కువ. నేను చేస్తున్నాను అనుకోవటం మిథ్యాభిమానం. ఏలైనా జనులు తమ తమ కర్మపాశములచే కట్టబడి ఉన్నారు. కావున మానవుడు ప్రారబ్ధానుసారము సుఖదుఖాదులలో ఏది ప్రాప్తించినను అనుభవించుచు సదా ప్రసన్నచిత్తుడై ఉండవలెను. ఏ దేశమున ఏ కాలమున ఎవడు ఈ శుభాశుభ కర్మములు ఆచరించును వానిని అతడు అవశ్యము అదే విధముగా అనుభవింపవలసి ఉండును. దీనిని ఎవరూ తప్పింపలేరు.
విధాత గతిని దేవదానవులలో ఎవరును ఉల్లంఘించజాలరు. సుఖము వెనక దుఃఖము, దుఃఖమును అనుసరించి సుఖము, పగలు రేయి వలె ఒకదానితో ఒకటి కలిసి అయి ఉండి జీవులకు అపరిహార్యము. కావున విద్వాంసులు అంతయు మాయయే అను భావన కలిగి ఇష్టానిష్ట ప్రాప్తి ధైర్యం వహించి హర్షశోకములను పొందరు. ఈ విధముగా వారు సంభాషిస్తూ ఉండగానే అరుణోదయమయ్యను. శ్రీరాముడు యథావిధి ఆచమించి ప్రాతకాల క్రియలను నిర్వహించి గుహుని దృఢమైన నావను తెమ్మనెను. గుహుడు తెచ్చిన నావను సీతారామలక్ష్మణులు అధిరోహించి నావ గంగానది మధ్యం చేరగానే జానకి గంగను గూర్చి ఇట్లు ప్రార్థించెను. దేవి గంగా, నమస్కారములు. వనవాసం నుండి రామలక్ష్మణ సహితముగా మరలి వచ్చి మరలా నిన్ను పూజించెదను. పిమ్మట వారు గంగకు ఆవలి ఒడ్డును చేరి నావను దిగి గుహుని సమాధానపరిచి వారు భరద్వాజ ఆశ్రమం చేరి వెలుపల నిలబడి అచ్చటనే ఉన్న ఒక బ్రహ్మచారితో సీతారామలక్ష్మణులు ఆశ్రమం వెలుపల నిలిచి ఉన్నారని మునివరునకు తెలుపుము అనగానే అతను ఆ విధంగా చేసెను. ఈ మాట విన్న వెంటనే తటాలను లేచి భరద్వాజ మునీంద్రుడు అర్ఘ్యపాద్యాదులు కొని రాముని సమీపమునకు వెళ్ళెను. రాముని చూచి లక్ష్మణుడితో సహా యథావిధిగా పూజించి ఇట్లను, ఓ రామా, రాజీవనేత్ర రమ్ము, నీ జలరేణువులతో నా పర్ణశాల పవిత్రం చేయము ఇట్లని జానకితో సహా కుటీరంలోనికి రాముని ఆహ్వానించెను. భక్తిపూర్వకంగా మరలా వారిని పూజించి ఉత్తమమగు అతిథి సత్కారములు చేసి, రామా, నేడు నీ శుభాగమం వలన నా తపస్సు సఫలమైనది. రఘునందన, మీ భూత భవిష్యత్ వృత్తాంతములను పూర్తిగా ఎరుగుదును. నీవు పరమాత్ముడవేయని తెలియను. కార్యసిద్ధికై మాయామానుష వేషమున లీలలు చేయుదు అని నాకు తెలియను. ప్రకృతికి అతీతుడవై సాక్షాత్ పురుషోత్తముడైన నిన్ను కుకుత్సనందనుడిగా చూచి కృతార్థునైతిని. రఘుశ్రేష్ఠ, ఎక్కువగా నేనేం చెప్పగలవాడను? అప్పుడు సీతాలక్ష్మణ సమేతుడిని రాముడు మునివరునకు నమస్కరించి, బ్రాహ్మణోత్తమ, మేము క్షత్రియ వంశ సంజాతులము, మీ దయకు పాత్రులము అని పలికి ఆనాడు ముని సన్నిధిలో గడిపిరి. ప్రాతకాలంలోనే మేల్కాంచి రాముడు మునికుమారుల సాయంతో యమునను దాటి ముని తెలిపిన మార్గమున వాల్మీకి ఆశ్రమం ఉన్న చిత్రకూటం దిశగా పయనించి వాల్మీకిని రాముడు దర్శించెను. సీతాలక్ష్మణులతో కలిసి ఆయనకు నమస్కరించిన అంత వాల్మీకి త్రిలోక సుందరుడు, మనవదాగారుడు, జటాముకుట శోభితుడు, కమల నేత్రుడు, రమానాథుడు రాముని సీతాలక్ష్మణులతో చూచిన వెంటనే లేచి విస్మయంతో రెప్పవేయక మా చూచుచూ హర్ష పులకాంకితుడై పరమానంద స్వరూపుని రామునిగా కౌగిలించుకుని జగత్పూజనీయుడైన అతన్ని భక్తిగా అర్ఘ్యపాద్యాదులతో సత్కరించి మధురములకు కందమూల ఫలాదులను భుజింపజేసి వాత్సల్యముతో స్నేహముతో లాలించెను. శ్రీరాముడు అత్యంత వినయముతో, మేము మా తండ్రి ఆజ్ఞానుసారము దండకారణ్యమునకు వచ్చితిమి. మీరు సర్వము తెలిసిన వారే. నేను సుఖముగా నివసింప ఉచితము స్థానమును మీరు తెలియజేయమని కోరుచున్నాను. మీరు నిర్దేశించిన స్థానమున నేను సీతతోడ కొంతకాలం గడిపేదను అనను. రాముడిట్లు పలుకగా మునివరుడు చిరునవ్వుతో నిట్లిన, రామ, సమస్త లోకములకు నీ ఒక్కడవే ఉత్తమ నివాస స్థానము. ఈ జీవులెల్లరూ మీకు నివాస గృహములకు వారే. ఓ రఘునందన, ఈ విధముగా నేను మీకు సర్వసామాన్య నివాస స్థానం తెలిపింది. కానీ మీరు అడిగిన విశేషముగా సీతా సమేతులై వసించుటకు తగిన స్థానం ఏదో తెలుపుతున్నాను, వినుము. శాంతులై సమదర్శులై సమస్త జీవుల ఎడల ద్వేషరహితులై అహర్నిశము నిన్ను భజించు వారి హృదయములు నీ ప్రథమ నివాస స్థానము. ధర్మాధర్మంలో రెంటిని వీడి నిరంతరం మిమ్మే భజించువాడెవడో అతని హృదయ మందిరము సీతా సమేతులైన నీకు సుఖపూర్వక శ్వాసస్థానము. ఎవరు నీ నామమంత్రమునే జపింతురు వారి హృదయము నీకు నివాసస్థానము. ఎవడు నీయందే మనోబుద్ధులను లగ్నం చేసి సదా సంతుష్టయుండును, తన సమస్త కర్మలు నీకు అర్పించి చేయును, అతని మనస్సే నీకు శుభావాసం. ఎవరు అప్రియం పొంది ద్వేషించరు, ప్రియం పొంది హర్షింపరు, ఈ సమస్త ప్రపంచం మాయకల్పితమైన నిశ్చయం కలిగి సదా నీ భజనము చేయు చూందురో వారి మనసు నీకు స్థానము. ఎవరు షడ్వికారములను ఆత్మయందు కాక శరీరమందు మాత్రమే చూచును, ఆకలి దప్పులు సుఖదుఖములు భయానందములు మొదలైన బుద్ధి వికారముగా గుర్తించును. ఎవడు సాంసారిక ధర్మము నుండి స్వయముగా విముక్తులై ఉండును, అతని మనసే నీకు నిజమందిరము. రామా, నీ నామ ప్రభావం చేతనే నేనిట్టివాడనైతిని. నేడు సీతాలక్ష్మణ సమేతుడైన కమల నయనుడవు నిన్ను నేను చూస్తున్నాను. ఆహా, నిస్సందేహముగా నేను ముక్తుడను. రామా, నీకు శుభముగాక. రమ్ము, మీరు వసించుటకు తగిన స్థానం చూపించెదను. శిష్య సమేతుడై వాల్మీకి గంగానది చిత్రకూట శృంగముల నడుమ ప్రదేశం చేరి అతడు వారు నివసించుటకు ఋషివాసయోగ్యమైన విశాలమైన శాలను నిర్మింప చేశాను. అందు మునిజనులతో లక్ష్మణుడితో సీతతో కూడి రాముడు సుఖముగా వసించెను. ఇది రెండవ రోజులో రెండవ విరామం. వందనము రఘునందన సేతుబంధన భక్త చందన రామ వందనము రఘునందన.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.